గం గణపతయే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ముఖ్యమైన పండుగ. శివ అనగా మంగళకరం, శుభప్రదం. శివరాత్రి అంటే మంగళకరమైన శుభప్రదమైన రాత్రి అని అర్థం. శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే ఫాల్గుణ మాసంలో పదమూడు లేదా పద్నాలుగవ రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటాము. శివయ్య ఈ రోజునే లింగాకారంలో ఆవిర్భవించారు అని శివపురాణంలో ఉంది. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఆ పరమేశ్వరుణ్ణి కైలాసుడు, బోలా శంకరుడు, సోమేశ్వరుడు ఇలా అనేక పేర్లతో ఆ శంకరుణ్ణి పూజిస్తాము. ఆ ఈశ్వరుని చల్లని చూపు మనందరినీ వరించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు మరొకసారి మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. నమస్తే, మీ ట్వింకిల్ LOKSHITHASRI.